ఓడ నీటిలోనే ఉంటుంది, అయినా దాని చుట్టుపక్కల ఉన్న నీళ్లు ఆ ఓడను ముంచవు. అదేవిధంగా మన చుట్టూ ఎన్ని సమస్యలున్నా ఆ సమస్యను నీవు నీ హృదయంలోకి తీసుకోకపోతే అవేమి నిన్ను డిస్టర్బ్ చేయలేవు. ఎప్పుడైతే నీవు ఆ సమస్యలను నీ హృదయంలో తీసుకొని బాధపడ్డావో అప్పుడు అదే నిన్ను దహిస్తాయి. ఎలాగైతే చుట్టూ ఉన్న నీళ్లు ఒక చిన్న రంధ్రం ద్వారా ఓడలోకి ప్రవేశిస్తే ఓడ ఎలాగైతే మునుగుతుందో, సమస్యలను నువ్వు మనసులో తీసుకొని పదే పదే అవే ఆలోచించటం వలన అది నిన్ను దహించి వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సమస్యలను పరిష్కార దిశకు తీసుకుపోండి తప్ప అదే సమస్యను పట్టుకొని పరిపరి విధాలుగా ఆలోచించటం వలన ఆ సమస్య ద్వారా మరెన్నో సమస్యలు ఏర్పడి మనల్ని దహించి వేసే అవకాశం ఉంటుంది. ఏమంటారు?